Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు ఒక వీడియో అయితే మేము ముందుకు తీసుకొచ్చిన. ఈ వీడియో ఏంటంటే హనుమాన్ జయంతి రోజు వీడియో అనమాట. హనుమాన్ జయంతి రోజు అయితే మా తమ్ముని జీప్కి అయితే హనుమంతుని స్టిక్కర్ అయితే వేయించిండు. ఆ వీడియో అనమాట ఇది. మొత్తం వీడియో అయితే తీసి మీకైతే చూపిస్తున్నా. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మీరు కూడా మీ బండ్లకి ఏ విధంగా స్టిక్కరింగ్ చేయించుకుంటారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. హనుమంతుడిది అయితే స్టిక్కర్ చాలా బాగా వచ్చింది బండి మీద అయితే. వీడియో మొత్తం చూడండి, తెలుస్తుంది. ఇప్పుడు చూపిస్తున్నాం కదా, బండి మీద అయితే స్టిక్కర్ లేదు. ఇది స్టిక్కర్ లేకముందు అనమాట. ఇదే ఆ షాపు, అక్కడ చూపిస్తున్న నంబర్ వాళ్ళదే అనమాట. స్టిక్కరింగ్ అయితే వాళ్ళు చాలా బాగా వేసినారు. మీరు కూడా ఒకవేళ వేయించుకోవాలనుకుంటే ఆ షాప్కి అయితే వెళ్ళండి. ఆ షాప్ పేరు వచ్చేసి metro radium rexine and helmets అనమాట. అక్కడ ఆ షాప్లో అయితే వేయించేసుకున్నాము. అక్కడ మీకు నంబర్ కూడా చూపించినాం కదా, ఆ నంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇక్కడ హెల్మెట్లు కూడా అవైలబుల్గా ఉన్నాయి. అయితే స్టిక్కరింగ్ ఏ విధంగా వేసింది అయితే వీడియో మొత్తం ఉంది, వీడియో మొత్తం చూడండి. దాని తర్వాత మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే ఏ బండికి అయితే ఇట్లా స్టిక్కరింగ్ చేయడం, దీన్ని ఏమంటారు, రేడియం అంటారు, సిక్స్ స్టిక్కరింగ్ అంటారు, నాకైతే తెలియదు. స్టిక్కరింగ్ చేయడం అయితే నేనైతే ఎప్పుడు చూడలేదు. మా తమ్ముని బండికి అయితే చూస్తున్నాను అనమాట. అదేదో కలర్ షీటు, ఆరెంజ్ కలర్ది అయితే ఆ షీట్ అయితే అందులో పెట్టారు. ఆ సిస్టంలో అయితే హనుమంతుంది ఎట్లా అయితే ఫోటో కావాలనుకుంటున్నామో, స్టిక్కరింగ్ కావాలనుకుంటున్నామో అదైతే మనకు ఆ సిస్టంలో చూపిస్తున్నారు కదా. కొంచెం డిఫరెంట్గా అనిపించింది మొత్తం. ఫస్ట్ అయితే వాళ్ళు క్లీన్ చేసుకున్నారు. సో వీడియో మొత్తం చూడండి, స్టిక్కరింగ్ ఎలా ఉందనేది కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? సో వీడియో మొత్తం చూసిన తర్వాత అయితే కమెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని అయితే కమెంట్ చేయండి.